Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వారైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో చాలామంది వీడియోస్ పెట్టట్లేదని అనుకుంటున్నారు. సో మొబైల్ కొంచెం సపోర్ట్ చేయట్లేదని వీడియోస్ కూడా గ్యాప్ ఇచ్చాను. అలానే TET కూడా నెక్స్ట్ మంత్ నాకు ఫిఫ్త్కే ఉంది ఎగ్జాము. సో జాన్ ఫిఫ్త్కి ఉంది నాకు. ఇంకా టైం అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి సో ఇంత తక్కువ టైంలో నేను మళ్ళీ వీడియోస్ దగ్గర ఒక వన్ అవర్ నేను వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మనకు ఉండేదే తక్కువ టైము. ఆ తక్కువ టైంలో మళ్ళీ ఈ వన్ అవర్ మామూలుగా నాకు టైం గ్యాప్ అనేది ఎక్కువ ఉండుంటే కొంచెం దీని మీద ఫోకస్ అనేది చేస్తుంటే చాలామంది అక్క వీడియోస్ చేయండి, ఎలా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు అని చెప్పేసి కింద అడుగుతున్నారు. సో చదువుతున్నాను, ఓకే. సిలబస్ అనేది ఇంకా రివిజన్ అనేది కాలేదు, ఎందుకంటే TET వరకు రివిజన్ కాలేదు. సో TET స్కోర్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ట్రై చేస్తున్నా. ఓన్లీ సైకాలజీ అయితే జస్ట్ వన్ టైం అయింది. ఇంకా తెలుగు ఇంగ్లీష్ అయితే యూట్యూబ్లల్లో అలాగే జాఫర్ సార్ అకాడమీ దాంట్లో పెట్టినటువంటి పీడిఎఫ్స్ నుంచి వాటి నుంచి కొన్ని నేను చూసుకుంటున్నాను. రెగ్యులర్గా వాటికి ఒక వన్ అవర్ వన్ అవర్ అలా కేటాయించుకుంటున్నాను. మిగతాది కాంటెంట్ అలాగే సైకాలజీ. ఇంకా మ్యాథ్స్ అంటారా, మ్యాథ్స్ కూడా థర్డ్ టు ఎయిత్ వరకు అయితే కొన్ని అంటే నేను స్కూల్ బుక్స్ పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకున్నా అన్నట్టు. సో వాటి నుంచి నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా ఎగ్జామ్ ఎట్లా ఇక్కడ ప్రిపేర్ ఎట్లా అవుతున్నాము అన్నది పక్కన పెడితే ఎగ్జామ్ అటెండ్ చేసే రోజు ఉంటుంది, ఎట్లా అటెండ్ చేస్తా ఏం రాస్తాము అనేది ఆ రోజు తెలుస్తుంది కదా. మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, బాగా చదువుతున్నారా, ఏం గ్యాప్ ఇస్తున్నారా అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో చాలామంది అడుగుతున్నారు అక్క మీరు ఏది ఎస్జిటిఆ ఎస్ఏనా అని అడుగుతున్నారు. నాది S A bioscience. Previous TET ఎన్ని మార్క్స్ ఉన్నాయి అక్క అని అడిగారు. నైంటీ టూ ఉంది నాకు. సో తక్కువనే ఉంది స్కోరు. సో స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేస్తున్నా, కానీ ఏమవుతుందో తెలియదు, చూద్దాం. Try to my level best అనుకో నేను వెళ్తున్నాను. సో మొన్న గ్రూప్ మొన్ననే గ్రూప్ టూ అయిపోయింది కదా. సో గ్రూప్ టూ కూడా ఎలా రాశారని చెప్పేసి కమెంట్స్ పెట్టారు చాలామంది. సో గ్రూప్ టూ నేను పేపర్ ఫోర్ బాగా రాసిన, పేపర్ వన్ కూడా బాగానే రాసిన. ఎకానమీ అనేది నేను తక్కువ ప్రిపేర్ అయినా, ఎకానమీ అసలు నేను టచ్ కూడా చేయలే ఎక్కువ. దాన్ని ఎట్లా అంటే ఓన్లీ అవుట్లుక్ నుంచి ఎక్కువ కొంచెం చూసుకున్నా, చూసిన చూసుకున్న కాడికి కవర్ చేయగలిగిన, మిగతాది కొంచెం మన నాలెడ్జ్తోని మైండ్ సెట్తోనే రాయగలిగిన ఎకానమీ అయితే. ఇంకా పేపర్ ఫోర్ అయితే అందరికి తెలిసిందే కదా, బాగానే అడిగిండు. ఇంకా పేపర్ టూలో వచ్చేసి పాలిటీ అయితే ఓకే రాయగలిగిన, ఎందుకంటే నేను మీకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను అప్పుడు అకాడమీ బుక్స్ తీసుకొని కొంచెం పాలిటీ గిన బాగానే చదివినా అని, సో వాటి నుంచి అయితే కొంచెం బాగానే రాయగలిగిన. ఎట్లా వస్తుందో చూడాలా, అంటే I hope బారాలని కోరుకుంటాం కదా ఎవరమైనా కూడా. ఇంకా మనం ఎంత చదువుతున్నా కూడా అక్కడ వెళ్ళి ప్రజెంటేషన్ చేసిందే ఇంపార్టెంట్ అవుతుంది. అక్కడ క్వశ్చన్స్ అంత కన్ఫ్యూజన్లో మనల్ని పడేస్తున్నాయి. ఆ క్వశ్చన్ పేపర్ మనం చదివి అటెండ్ చేయడానికే చాలా టైం టేకింగ్ తీసుకుంటున్నాయి గ్రూప్స్ విషయంలోనైతే. ఇంకా TET ఎట్లుంటుందో తెలియదు. నేనైతే లాస్ట్ టైం గిన్న TET ఇప్పట్లోనే దగ్గర దగ్గర మా బాబు పుట్టినప్పుడు రాసిన, వాడు పుట్టిన తర్వాత వన్ మంత్కో టూ త్రీ మంత్స్కో నాకు TET ఉండే, త్రీ మంత్స్కి అనుకుంటా అప్పుడే రాసిన. అవే నైంటీ టూ మార్క్స్ అప్పుడే, అది కూడా డైరెక్ట్గా రాసిన నేను. తర్వాత నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ నేను TET అటెంప్ట్ చేయలేను, అప్లై చేయలేను. ఇంకా వాడు చిన్నగా ఉండే పట్టుకునే వాళ్ళు ఉండరు అన్నట్టుగా నాకు TET మీదకి అంత ఆల్రెడీ క్వాలిఫై అయినాం కదా అన్నట్టుగానే ఉండే. కానీ TET మార్క్స్ కూడా మనకు ఇంకా ఇప్పుడు ఇంపార్టెంట్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా స్కోర్ పెంచుకోవాలని చూస్తున్నా, చూద్దాం ఎట్లుంటుందో. సో ప్రజెంట్ అయితే ఇంకా ఓన్లీ సిక్స్త్ బయో అయింది, సెవెంత్ బయో అయింది, ఎయిత్ బయో అయింది. ఇంకా నైన్త్ టెన్త్ అయితే పర్ఫెక్ట్గా కాలేదు. ఆ రెండు కూడా కావాలి పర్ఫెక్ట్గా అయితేనే మనం ఏదైనా కూడా మనం చదివింది ఒక్కసారి చదువుతాము, చదివిన తర్వాత ఇంకా ఒక టూ టైమ్స్ అట్లా చదివితేనే కొంచెం మనకు వచ్చింది అనే ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ అటెంప్ట్కే వచ్చింది అని అంటే మాత్రం అంత పర్ఫెక్ట్గానైతే రాదు మనకు. చదువుకుంటూ వెళ్తాం కదా, ప్రిపరేషన్ ఎట్లుంటుంది అంటే మనం ప్రిపేర్ అయింది రాసుకుంటూ కూర్చుంటేనేమో వేరుంటుంది, ఇది చదువుకుంటూ వెళ్తున్నాం మనం ఇక్కడ స్లోగా ప్రిపేర్ అవుతూ రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ వెళ్తూ ఉంటే అదొక రకమైన ప్రిపరేషన్ ఉంటుంది కొంచెం టైం ఉన్నదానికైతే. ఇక్కడ టైం లేదు కాబట్టి మనం ఇంకా చదువుతూ వెళ్తాం కాబట్టి దీని దీంట్లోనే ఏం చేస్తున్నానంటే ఎక్కడెక్కడైతే మనకు ఇంపార్టెంట్ అనిపిస్తాయి, ఎక్కడెక్కడైతే మనకు పాయింట్స్ మెయిన్ ఉంటాయి దాని దగ్గర హైలైటర్స్తోని హైలైట్ చేసుకుంటున్నాను బుక్స్లలోనే. ప్రజెంట్ అయితే ఏమీ రాయట్లేదు, ఎందుకు రాస్తే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి. మళ్ళీ దట్టు మళ్ళీ నాకు నిజామాబాద్ ఉన్నది కాబట్టి నాకు ఫిఫ్త్ రోజే ఉంది ఇప్పుడు TET, జాన్ ఫిఫ్త్కు. కొందరికైతే ఎయిటీన్త్. నేను మంచి ఏమనుకున్నా అంటే ఫిఫ్టీన్త్ తర్వాత అమ్మయ్య సంక్రాంతి తర్వాతనే ఉండాలా, సంక్రాంతికి పిల్లల్ని హాలిడే పడగానే ఊరికి పంపించేసి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని పంపించేసి ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో ఇంకా మంచిగా కవర్ చేసుకోవచ్చు. ఇంకా ట్వెల్వ్ అవర్స్ అట్లా కూర్చున్నా కూడా నాకు ఏం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎందుకంటే పోయి కర్రీ పాయింట్ నుంచి కర్రీ తెచ్చుకోవచ్చు, రైస్ వండేసుకొని తినుకుంటూ కూర్చుండొచ్చు అన్నట్టు. నిజంగా మనం ఒకటి తలుసుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు అంటారు చూడు. నేను ఇట్లా ఇట్లా ఎట్లా అంటే నిజం చెప్తున్నా, ఆఫ్టర్ సంక్రాంతి నాకు TET ఉంటుంది అనే కాన్ఫిడెన్స్తోనే ఉన్నా, బట్ అదంతా వేస్ట్ అయింది. మళ్ళీ ఫిఫ్త్కి వచ్చింది, ముందుకే వచ్చింది, బిఫోరే వచ్చింది. ఇంకా తప్పదు, చదవాలా రాయాలా, ఏది ఏమున్నా సరే నా అదృష్టంలో రాసి పెట్టుంటే నాకు జాబ్ వస్తుంది అంతే. ఇక మీరే మీరు ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు అనేది మాత్రం చెప్పండి. సో వీడియోస్ తీయకపోవడానికి మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే మొబైల్ ఒకటి సరిగ్గా కెమెరా అనేది క్లారిటీ రావట్లేదు, కొంచెం ప్రాబ్లం అయ్యింది. సో రిపేర్ చేయించిన. ఇంకా ఇప్పటి నుంచి నేను వీడియోస్ కంటిన్యూ పెట్టడానికి ట్రై చేస్తా ఆఫ్టర్ TET ఎగ్జామ్ తర్వాత. ప్రజెంట్ అయితే TET ఉంది కాబట్టి కొంచెం నేను కూడా కేర్గా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నా. కానీ బట్ చూద్దాం ఏమవుతుందో, నా ఓపి నా ఓపికని బట్టి చూసుకోవాలా. ఎందుకంటే చలి బాగుంటుంది, ఈ చలికి ఎర్లీ మార్నింగ్ లేచి పని చేసుకొని పిల్లల్ని చూసుకునే వరకు బాడీ ఫుల్ స్ట్రెయిన్ అవుతుంది. ఇంకా ఈ ప్రిపరేషన్ వరకు నైట్ వరకు కలిసిపోతుంది. నేను ఎప్పుడైనా నైట్కు ఎడిటింగ్ చేసుకుంటుంటే పడుకునేటప్పుడు కొంచెం రేపటికి కావాల్సిన వీడియోని ఈరోజు కొంచెం ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అందరు పడుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి పట్టేస్తుంటే అది నాకు ఒక వన్ అవర్లో హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అసలు చలికి ఏం పని చేయాలన్నా కూడా చేయాలని ఇంట్రెస్ట్ వస్తలేదు బాడీ పెయిన్స్కి. ఇంకా ఇప్పుడు ఇంకొక టూ డేస్ నుంచి కొంచెం బెటర్ ఉంది, కానీ అంతకుముందు మొన్నటి వరకు అయితే చాలా ఫుల్ చలి ఉంటుండే కాబట్టి ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ లేకుండే. సో మీ ప్రిపరేషన్ ఎక్కడి వరకు వచ్చింది, కంప్లీట్ అయిందా? కనీసం మీకు ఎగ్జామ్ ఏ రోజు ఉంది, ఎక్కడ ఎక్కడుంది అనేది ఇప్పుడైతే ఇంకేం తెలియదు మనకు హాల్ టికెట్స్ వచ్చే వరకు. సో చదవండి, ఏం కాదు, మనం మనం ప్రయత్నం అనేది అస్సలు ఆపకుండా ముందుకెళ్తూ ఉండండి. ఏదో ఒక రోజు మనం మనకంటూ ఒక సక్సెస్ అనేది చూస్తాము, అది పక్కా గ్యారంటీ. మంచి స్థాయిలోనైతే ఉంటాం, అంటే మనం అనుకున్న స్థాయికి మించి ఉండొచ్చు, దానికి తగ్గి ఉండొచ్చు, ఏదో ఒకటి. కానీ మనం ఒక గోల్ పెట్టుకొని పోతున్నప్పుడు ఆ గోల్ రీచ్ అయ్యే వరకు మన కష్టాలు మనం పడుతూ ముందుకు వెళ్ళాలి, అంతేకాని గివప్ అయితే అసలు ఇవ్వకండి టైం ఉండేంత వరకు. రీసెంట్గా నేను ఒక వీడియో షార్ట్ వీడియోలో చూసిన, కానిస్టేబుల్ ఫార్టీ ఇయర్స్కి కానిస్టేబుల్ జాబ్ కొట్టింది మేడం. అసలు ఈ ఏజ్లో తను ఈవెంట్స్ కొట్టడం చాలా గ్రేట్. అట్లాంటి ఉమెన్స్ని చూస్తే ఇంకా మోటివేషన్గా అనిపిస్తుంది, మనకి ఇన్స్పైర్గా అనిపిస్తుంది. నా గ్రూప్ టూ ఎగ్జామ్ రోజు కూడా చాలా మంచిగా అనిపించింది. అంటే మనం ఇంట్లో ఉండి చదివేదానికంటే నిజంగా మనకు బయటకు వెళ్తే సొసైటీలో మనలాంటి కాంపిటేటర్స్తోనే ఒక కాంపిటేటర్ని చూసినప్పుడు వాళ్ళు ఎంత నేర్చుకున్నారు, మనం ఏం నేర్చుకున్నాం, మనం ఇంకా ఎక్కడ ఎక్కడ లోలో ఉన్నాము, అంటే ఏ సబ్జెక్ట్లో తక్కువ ఉన్నాము, ఏ సబ్జెక్ట్లో ఎక్కువ ఉన్నాము అనేది కొంచెం అర్థమవుతుంది. నేను ఎప్పుడైనా కానీ ఎగ్జామ్ సెంటర్స్కి పోయినప్పుడు అక్కడ నా చుట్టూ ఉన్న వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అవుతా, ఈజీగా ఇంటరాక్ట్ అవుతా వాళ్ళతోని. అయ్యి కొంచెం మాట్లాడుతూ ఉంటే దీని గురించి మనం డిస్కస్ చేసినప్పుడు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిస్కస్ చేసినప్పుడు కూడా మనకు తెలుస్తుంది వాళ్ళు ఎట్లా ఎంతవరకు చదివిండ్లు, మనం ఎట్లా చదువునాము అనేది కూడా కొంచెం అర్థమవుతుంది. వాళ్ళందరినీ చూస్తే అమ్మ మనం ఇంకా చదవాలా, ఇంకా చదవాలా, ఇంకెట్లా చదవాలా, ఇంత కాంపిటేటివ్ ఉంది కదా, మన ఇంతమంది ఉన్నారు కాంపిటేటివ్లో, సో వీళ్ళందరినీ మనం మించి రావాలా అని అంటే ఇంకెట్లా ముందుకు తీసుకెళ్ళాలని నిజం చెప్తున్నా. మీకు కూడా ఇట్లానే అనిపిస్తుందా కింద చెప్పండి నాకు కామెంట్లో మాత్రం. ఈ విషయంలో మాత్రం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళందరినీ చూసిన తర్వాత మన తోటి కాంపిటేటర్స్ చూస్తే మనకు ఇంకా కొంచెం ఎక్కువ చదవాలనేది కాన్సన్ట్రేషన్ వస్తుంది నాకైతే. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది కూడా నాకు చెప్పండి. ఎందుకనంటే నేను నేను ఎక్కువ ప్రతి ఒక్క ఎగ్జామ్ అటెండ్ చేసేది కూడా మెయిన్ అదే, మనకు కావాల్సిన జాబ్ వచ్చే వరకు మనం కష్టపడి చదవాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే ఓన్లీ కడగడం, తుడవడం, వండడం, పెట్టడం, ఇదే మన లోకం అన్నట్టుగా అయిపోతుంది. మన పిల్లల్ని చూసుకోవడం, పక్కన వాళ్ళని చూసి మనం కూడా అదే రొటీన్ లైఫ్ లాగా అలవర్చుకుంటాం. కానీ మనం ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసినాం, ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తేనే మనకి అక్కడికి వెళ్తే వాళ్ళందరినీ చూస్తే అనిపిస్తుంది అప్పుడు, అరే మనం ఇంకా చదవాలి, ఇంతమంది చదువుతున్నారు, ఇంత ఏజ్ అయిన వాళ్ళు కూడా వస్తున్నారు, మనం ఇంకా ఎందుకు ఇబ్బంది పడతాము, ఇంకా గట్టిగా చదవాలనేది మన మైండ్ సెట్లో ఇంకా పాజిటివ్ వైబ్స్ తెచ్చుకుంటాను నేనైతే, అట్లా తెచ్చుకుంటాను. సో మొన్న గ్రూప్ టూ పోయిన రోజు కూడా అంతే అనుకున్నా, ఇంకా గట్టిగా చదవాలా, ఇంకా ఈ ఒక్క ఇయర్ బాగా కష్టపడాలా, ఇంకెట్లా చదవాలా, ఏ విధంగా నేను ఇంప్రూవ్ చేసుకోవాలా, నా ప్రిపరేషన్ టైం పెంచాలా అని ఎట్లా అనుకోవాలని చాలా వరకు అనుకున్నా నేనైతే. సో మీరు ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అలానే మీకు ఎగ్జామ్ ఏ రోజు ఉంది కూడా నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching to everyone. So రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తా.